తెనాలి నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున మీకు, మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదులో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా ప్రతి కుటుంబానికి అందే విధంగా ఒక ఉత్సాహంతో చాలా లోతుగా ఆలోచించి, అవగాహన తెచ్చుకుని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని, ఏ కార్యక్రమం చేసినా కూడా ఒక పారదర్శకతోటి నిజాయితీగా చేసుకుంటూ మన ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుంటూ ప్రతి ఒక్కరం కూడా కలిసిమెలిసి ఒక మంచి వాతావరణంలో అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా కోరుకుంటూ, రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలప్పుడు చేసిన వాగ్దానాలు, తదనంతరం మనం చూస్తున్న కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు అన్నింటినీ కూడా వేగవంతంగా ముందుకు తీసుకెళ్లి విజయవాడ నగరం, గుంటూరు నగరంతో పోటీ పడే విధంగా మన నియోజకవర్గాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేద్దామని, మీరందరూ కూడా సహకరిస్తారని మీకు, మీ కుటుంబ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు.